ఓం నమో వెంకటేశాయ. జనరల్గా నేను జాతకాలు చెప్పేటప్పుడు దేశ కాలమాన పరిస్థితులను అని చెప్తా ఉంటా. ఆ దేశ కాలమాన పరిస్థితులను బట్టి కలియుగంలో జనాలు ఎక్కువగా ఫేస్ చేస్తున్నది, సమస్యల బారిన పడుతున్నది కారణం బలుపు. సో ఇవాళ మన హెడ్లైన్స్ వచ్చి బలుపు, ఈగో. కొద్దిగా పెద్ద వీడియో పెడతాను, దయచేసి అందరూ చివరి వరకు చూడండి. సో దీన్ని బలుపు అంటే ఈగో. సో మనం గ్రహాలను తీసుకున్నాం. ఫస్ట్ బుధుడు ఏం చేస్తాడంటే బలుపునిస్తాడు. చంద్రుడు ఏం చేస్తాడంటే చులకన భావాన్ని ఇస్తాడు. అంటే ఇతరులు అంటే చులకనగా మాట్లాడము, చులకనగా చూడడం అనేది చంద్రుడు ఇస్తాడు. కుజుడు ఏం చేస్తాడు అంటే కుళ్ళు కుతంత్రాలు, అంటే ఒక వ్యక్తి బాగు బాగుపడుతుంటే చూసి ఓర్వలేనితనము, అలాగే కుతంత్రాలు అంటే వాళ్ళని ఎట్లా కిందికి దించాలా, కాళ్ళు పట్టుకుని లాగాలా అని చెప్పి ప్రయత్నం చేసేటువంటి కుతంత్రాలు. సో ఒక వ్యక్తి ఇలాంటి పనులు ఎందుకు చేస్తాడు అంటే ఒక వ్యక్తికి ఈగో ఎందుకు వస్తుంది, ఒక వ్యక్తికి చులకన భావం వేరే వాళ్ళంటే ఎందుకు వస్తుంది, ఒక వ్యక్తి ఇతరులను చూసి కుళ్ళుకోవడము లేదా కుతంత్రాలు చేసి అతన్ని కిందికి లాగడము లాంటివి ఎందుకు చేస్తాడు అంటే ఎవరి జాతకంలోనైతే బుధుడు లేదా చంద్రుడు లేదా కుజుడు ఒకటవ స్థానంలో అంటే లగ్నంలో, ఆరవ స్థానంలో, ఎనిమిదవ స్థానంలో, పన్నెండవ స్థానంలో, అలాగే చంద్రుడు ఒకటి ఆరు ఎనిమిది పన్నెండు, అలాగే కుజుడు ఒకటి ఆరు ఎనిమిది పన్నెండు, లేదా ఈ చంద్రుడి మీద బుధుడి మీద కుజుడి మీద శని దృష్టి ఉన్నట్లయితే, ఈ ముగ్గురిలో శని దృష్టి ఉన్నట్లయితే సో వీళ్ళు ఇలాంటి పనులు చేస్తారు. బేసిక్గా ఇలాంటి పనులు ఎందుకు చేస్తారంటే ఈ చంద్రుడు, కుజుడు, బుధుడు అనేటువంటి వాళ్ళు నేను చెప్పినట్లుగా లగ్నంలో ఆరు ఎనిమిది పన్నెండులో ఉండడం వల్ల ఇలాంటి పనులు చేస్తారు. అలాగే శని దృష్టి ఉండడం వల్ల కూడా ఇలాంటి పనులు చేస్తారు. సో మరి ఇలాంటి పనులు చేసినప్పుడు వాళ్ళకు ఇవాళ మనం బాగానే ఉంటాం. అంటే ఉదాహరణ ఒక పదవిలో ఉన్న వ్యక్తి తను తోపు పనులు చేసినప్పుడు ఇప్పుడు ఎలాంటి వాళ్ళు ఇలాంటి బిహేవింగ్ చేస్తారు? ముందుగా రాజకీయంలో ఉండే వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు వాళ్ళ బిహేవింగ్ అనేటువంటిది చాలా విచిత్రంగా ఉంటుంది. అలాగే డబ్బు హోదా ఉన్న వాళ్ళు చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తారు. ఉదాహరణ డబ్బు అనేటువంటిది రాజభోగం కిందికి వస్తుంది. రాజభోగం అంటే విపరీతమైన లగ్జరీస్, కార్లు, బిల్డింగ్లు, వ్యాపారాలు, ఇతరత్రా చాలా ఉన్న వాళ్ళను డబ్బు ఉన్న వాళ్ళను అంటారు. అలాగే హోదా ఉన్న వాళ్ళు దీంట్లో బ్యూరోక్రాట్లు, ఐపీఎస్లు, ఐఏఎస్లు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, జాయింట్ కలెక్టర్లు, లేదా ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐ అలాంటి వాటిల్లో పనిచేసే వాళ్ళు, వీళ్ళందరూ కూడా దీని కిందికి వస్తారు. అంటే హోదా అంటారు దాన్ని. సో వీళ్ళు అలాగే సక్సెస్ ఉన్నటువంటి సెలబ్రిటీలు, అంటే సక్సెస్ ఉన్నటువంటి సెలబ్రిటీలు, సక్సెస్ ఉన్నా లేకపోయినా సెలబ్రిటీ సెలబ్రిటీయే, కానీ సక్సెస్ ఉన్నప్పుడు విర్రవీగేటువంటి సెలబ్రిటీలు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ తీసుకుంటే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో మమ్మల్ని జనాలు గుర్తిస్తున్నారు, మాతో సెల్ఫీ దిగుతున్నారు అని బిహేవ్ చేసేటువంటి సెలబ్రిటీలు. అలాగే పనిచేసే ప్రదేశము లేదా యజమాని లేదా సంస్థల వల్ల, అంటే ఒక ప్రదేశంలో పనిచేస్తున్నప్పుడు లేదా ఒక మినిస్టర్ దగ్గర పనిచేస్తున్నప్పుడు లేదా ఒక తోపు సెలబ్రిటీ దగ్గర పనిచేస్తున్నప్పుడు లేదా ఒక పెద్ద సంస్థలో గుర్తింపు పొందే సంస్థలో పనిచేస్తున్నప్పుడు ఆ ఉద్యోగం చేయడం వల్ల వాళ్ళు ప్రదర్శించేటువంటిది ఈ ఇప్పుడు నేను పైన ప్రదర్శించే బలుపు కానీ ఆ చులకన భావం కానీ కుళ్ళు కుతంత్రాలు కానీ అంటే ఎవరిని చూసుకొని అంటే వాళ్ళ యజమానిని చూసుకొని. సో దానివల్ల అలాగే ఇప్పుడు ఈ బిహేవింగ్ చేస్తారు బాగానే ఉంది. కానీ బిహేవింగ్ తర్వాత ఏం జరుగుతుంది? దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ రాజకీయ నాయకులను కనుక తీసుకున్నట్లయితే పదవి కోల్పోవడం. ఎప్పుడైతే పదవి కోల్పోయినాడో ఇమ్మీడియట్గా శత్రువుల విజృంభణ. అంటే వీళ్ళ పదవి పోతే రాజకీయంగా ఏం జరుగుతుంది? వీళ్ళ శత్రువులు అభివృద్ధిలోకి వస్తారు. అంటే వీళ్ళ శత్రువులు పదవిలోకి వస్తారు. అప్పుడు ఏం చేస్తాడు? ఈయన మీద దాడి చేయడం స్టార్ట్ చేస్తాడు. అలాగే డబ్బు హోదా. ఇప్పుడు ఉదాహరణ ఒక మంచి అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి ఒక ఐపీఎస్ ఐఏఎస్ ఎవరో ఒకళ్ళు తాను ఉన్నప్పుడు నిర్వహించేటువంటి పనులు ఆ యొక్క ఈ గ్రహాల ప్రభావం చేత తను బిహేవింగ్ చేసిన దానికి తను వేరే గవర్నమెంట్ వచ్చినప్పుడు తన శత్రువులు అధికారంలోకి వచ్చినప్పుడు వీళ్ళను జైలుకు పంపించాలి అనే ప్రయత్నం జరుగుతుంది. ఇది రాజకీయ నాయకులకు ఉంటుంది బ్యూరోక్రాట్స్కు ఉంటుంది. ప్రజెంట్ మనం ట్రెండ్ చూస్తా ఉన్నాం ఇప్పుడు భారతదేశంలో ఈ ట్రెండ్ చాలా ఎక్కువగా ఉంది. సో ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో లేదా మంచి పదవిలో ఉండేటువంటి రాజయోగంలో ఉంటారో అంటే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇతరత్ర సెక్రటరీస్ కానీ ఓఎస్డీ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ వాళ్ళందరూ వేరే వాళ్ళు రూలింగ్లోకి వచ్చినప్పుడు జైలుకు పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. సో నెక్స్ట్ హోదా. హోదా అంటే మనం ఆ పొజిషన్ అనుకున్నాం. అలాగే డబ్బు బాగా డబ్బుండి బాగా మంచి విపరీతమైన ప్రాపర్టీస్ కొనుక్కొని లేదా విపరీతంగా డబ్బు సంపాదించి విపరీతమైనటువంటి లాభాల్లో వ్యాపారాలు స- చేసి డబ్బులు సంపాదించి ఆ డబ్బు వల్ల ఈ మూడు గ్రహాల వల్ల బలుపును ప్రదర్శించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ జాతకంలో సడన్గా వాళ్ళు సంపాదించిన ప్రాపర్టీస్ కోల్పోవడము లేదా ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ జరిగి లేదా సిబిఐ రైడ్లు జరిగి లేదా ఈడీ రైడ్లు జరిగి ప్రాపర్టీస్ సీజ్ అవ్వడము బ్యాంకులు సీజ్ అవ్వడము అకౌంట్లు సీజ్ అవ్వడము ఆ, అలాగే సడన్గా ఫ్యామిలీ అంతా వెళ్తుంటే యాక్సిడెంట్లో చనిపోవడము లేదా సడన్గా ఆ, ఫ్యామిలీలో ఆ, ఆర్థిక పరమైనటువంటి ఆ, కొట్లాటలు జరిగి ఆ, తోబుట్టువులు బంధువులు ఇలాంటి వాళ్ళు కేసులు వేసి న్యాయపరమైనటువంటి వ్యవహారాలు ఎదుర్కోవడము. అలాగే ఆ, మంచిగా నడిచేటువంటి వ్యాపారం సడన్గా అంటే ఉదాహరణ సంవత్సరానికి వంద కోట్ల వందల కోట్ల టర్నోవర్ అయ్యేటువంటి వ్యాపారం సడన్గా ఆ, డబల్ డిజిట్కు పడిపోవడం అంటే బిలో వంద కోట్ల లోపు పడిపోవడము ఇలాంటి సమస్యలన్నీ ఎదురవుతాయి. నెక్స్ట్ తీసుకుంటే మనకు సక్సెస్. సో ఈ సక్సెస్ ఏంటి అంటే ఈ సెలబ్రిటీ స్టేటస్. ఈ సినిమా హిట్ ఉన్నప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తారు సినిమా హిట్లు అయిపోయిన తర్వాత ఒకలాగా బిహేవ్ చేస్తారు సినిమా హిట్లు అయిపోయినప్పుడు రెచ్చిపోతారు సినిమా హిట్లు లేనప్పుడేమో డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు రూమ్లో నుండి బయటికి రారు. అలాగే నెక్స్ట్ సెలబ్రిటీ.
ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ వీళ్ళకి ఏంటంటే సెల్ఫీలు ఇస్తే చాలు. సో రచ్చ రచ్చ. సో వీళ్ళలో ఎప్పుడు సడన్ గా వీళ్ళకున్న ఫేమ్ తగ్గిపోవడం వీళ్ళ అకౌంట్ క్లోజ్ అవ్వడం ఉదాహరణ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పోయింది యూట్యూబ్ అకౌంట్ పోయింది ఇలాంటి అకౌంట్ పోయినప్పుడు వీళ్ళు సమస్యల బారిన పడడం. అంటే వీళ్ళకు రాబో రా వచ్చే ఇన్కమ్ సోర్స్ తగ్గిపోతుంది. యూట్యూబ్ లో పెట్టే కంటెంట్ ఎప్పుడైతే పెట్టలేరో ఆ, తగ్గిపోతుంది. అలాగే ఎక్కువగా సెలబ్రిటీలు బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మీడియా అటెన్షన్ జనాల అటెన్షన్ వాళ్ళ మీద ఉండి వాళ్ళ మీద లేనిపోయినటువంటి ప్రాపగండా జరిగి నెగిటివ్ ప్రాపగండా జరిగి దాన్ని కొంతమంది ఎదుర్కొని త- తలెత్తుకొని ఫైట్ చేసి బయటకు వచ్చే వాళ్ళు ఉంటారు కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో దానివల్ల డిప్రెషన్లోకి వెళ్ళడము. నెక్స్ట్ పనిచేసే ప్రదేశాల వల్ల ఆ, ఎక్కువగా బలుపును ప్రదర్శించడం. అంటే ఉదాహరణ ఒక దగ్గర పనిచేసే వ్యక్తి తన యజమాని చూసుకోనో తన పదవిని చూసుకోనో ఆ, త- తన పలుకుబడిని చూసుకోనో రెచ్చిపోయి తీరా ఉద్యోగం నుండి యజమాని తీసేశాడు లేదా తనే ఆ ఉద్యోగం నుండి బయటికి రావాల్సి వచ్చింది. సో ఉద్యోగం లేకపోతే తన పరిస్థితి ఏంటి? సో తను ఎవరెవరినైతే బాధించాడో వాళ్ళందరూ టార్గెట్ చేసే అవకాశం ఉంది. సో ఆ ఉద్యోగం లేకపోవడం వల్ల ఫైనాన్షియల్ ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. సమాజంలో ఓ పది మంది దాడి చేసే అవకాశం ఉంది. సో ఇవన్నీ ఈ సమస్యలన్నీ వీళ్ళు ఎందుకు బిహేవ్ చేస్తారు అనేది మనం చెప్పుకున్నాం. ఎప్పుడు వస్తాయి సమస్యలు అనేది మాట్లాడుకుందాం. సో మన జాతకం బాగున్నప్పుడు మనం బిహేవ్ చేస్తాం. ఉదాహరణ గురు మహర్దశ శుక్ర మహర్దశ రవి మహర్దశ చంద్ర మహర్దశ. సో ఇవన్నిట్లలో యోగించినప్పుడు కొన్నిసార్లు శని మహాదశ ఇవన్నీ యోగించినప్పుడు మనము రెచ్చిపోతాం. అంటే ఉదాహరణ మనకు నెలకు ఒక ఐదు లక్షలు వస్తుంది కదా అని చెప్పేసి మనం ఏం చేస్తాము? ఐదు లక్షలకు సంబంధించిన ఇన్స్టాల్మెంట్లు అన్ని పెట్టుకుంటాం కమిట్మెంట్లు. సడన్ గా మన ఉద్యోగం పోయింది. ఏంది పరిస్థితి? ఐదు లక్షల రూపాయలు రావడం ఆగిపోయింది. ఏంది పరిస్థితి? ఫైనాన్షియల్ గా మనం ఇన్స్టాల్మెంట్ కట్టలేము. మనం తీసుకున్నటువంటి వాటికి ఉదాహరణ కారు ఇల్లు ఇతరత్ర అవన్నీ స్టక్ అయిపోతాయి. అలాగే మన దగ్గర పది కోట్లు ఉంటే మనం ఇరవై కోట్ల వ్యాపారం చేయడానికి ప్రయత్నం చేస్తాం. సో ఇవన్నీ అలాగే మన దగ్గర రెండు కోట్లు ఉంటే ఏదో ఇంట్రెస్ట్ వస్తుంది కదా అని ఎవరికో అప్పిస్తాం. సో వాడు ముంచేస్తాడు. సో ఇవన్నీ ఎప్పుడు వస్తాయి అంటే ఏది నాటి శని నడిచినప్పుడు అష్టమ శని నడిచినప్పుడు అర్ధాష్టమ శని నడిచినప్పుడు వ్యయ గురువు ఉన్నప్పుడు అలాగే రాహు దశ కేతు దశ నడిచినప్పుడు అలాగే కుజ దశ నడిచినప్పుడు. అంటే ఈ దశా చిత్రాలు ఎప్పుడైతే మీ జాతకంలో వస్తాయో ఉదాహరణ ఏది నాటి శని ఇప్పుడు ప్రస్తుతము కుంభం మీనం మేషరాశికి నడుస్తోంది అష్టమ శని సింహరాశికి నడుస్తోంది అర్ధాష్టమ శని ఆ, మనకి ఎవరికి నడుస్తుంది అర్ధాష్టమ శని? ధనుస్సు మకర మకరం ఆ, ఆ, వృశ్చికం ధ- వృశ్చికం ధనుస్సు మకరం కుంభం. అంటే ఇప్పుడు ప్రజెంట్ ధనుస్సు రాశికి నడుస్తుంది. సో ధనుస్సు రాశి అలాగే వ్యయ గురువు అంటే ప్రజెంట్ ఇప్పుడు ఎవరికి? కర్కాటక రాశికి ఉన్నాడు. రేపు వచ్చే నెల అక్టోబర్ పదిహేడవ తేదీ సింహరాశిలోకి వెళ్తున్నాడు. సింహరాశికి వ్యయ గురువు అవుతున్నాడు. సో రాహు దశ ఎవరికి నడుస్తుంది? కేతు దశ ఎవరికి నడుస్తుంది? కుజ దశ ఎవరికి నడుస్తుంది?
సో ఈ దశా చిత్రాలు వచ్చినప్పుడు వీళ్ళు కొంతమంది పదవిని కోల్పోవడం, కొంతమంది ప్రాణగండాలు ఎదుర్కోవడం, అంటే ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కోవడం, కొంతమంది న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొని జైలుకు పోవడం, కొంతమంది income tax, GST, sales tax, commercial tax లేదా ఈడీ, సిబిఐ లాంటి కేసులు ఎదుర్కోవడం, లేదా కొంతమంది మంచి పొజిషన్లో ఉన్నటువంటి, అంటే ఉదాహరణ ఇప్పుడు పోలీసులు కనుక తీసుకుంటే లా అండ్ ఆర్డర్లో ఉన్న పోలీసు లూప్ లైన్లోకి వెళ్ళడం, లైక్ ట్రాఫిక్ లేకపోతే ఇంకెక్కడనో పని లేనటువంటి ప్రదేశానికి, అంటే పరపతి లేనటువంటి ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవ్వడము. అలాగే ఐఏఎస్లు, బ్యూరోక్రాట్లు, పెద్ద లెవెల్లో ఉండే ఐఏఎస్లు, ప్రిన్సిపల్ సెక్రటరీస్ నామమాత్రమైనటువంటి పోస్టులకు వెళ్ళడము. సో ఇవన్నీ కూడా ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడే కానీ మన పరిస్థితి బాగుంది కదా అని మనం ఎప్పుడూ కళ్ళు నెత్తికెక్కినట్టుగా బిహేవ్ చేయవద్దు. సో సాధ్యమైనంత వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రజెంట్ భారతదేశ కాలమాన పరిస్థితులను బట్టి బట్టగాల్చి మీదేయడం అనేటువంటిది చాలా ట్రెండింగ్లో ఉంది. సో నేను నీ మీద బురద చల్లుతాను, నువ్వేమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు. సో నేను నిన్ను తిట్టొచ్చు కానీ నువ్వు నా జోలికి రావద్దు, నేను నిన్ను విమర్శించొద్దు విమర్శించొచ్చు, నువ్వు నా జోలికి రావద్దు. సో ఇలాంటి వ్యవహారం నడుస్తున్నటువంటి భారతదేశ ట్రెండ్. అలాగే నరఘోష చాలా తీవ్రంగా ఉంది. ఒక కారులో కార్ మీరు ఎక్కిపోతున్నా, మీ ఫ్యామిలీ వెళ్తున్నా చూసి తట్టుకునేటువంటి జనాలు లేరు. అది స్నేహితులైనా బంధువులైనా మన వాళ్ళు ఎవరైనా సరే, ఒక ఉద్యోగం మంచిది వచ్చినా, ఒక కారు కొనుక్కున్నా, ఒక పెళ్ళి చేసుకున్నా, ఒక ఇల్లు కట్టుకున్నా, సో ఏది చేసుకున్నా నరఘోష, నరదృష్టి అనేది చాలా తీవ్రంగా ఉంది. అది తిరుమల వెంకటేశ్వర స్వామి వారికే తప్పడం లేదు నరదృష్టి. సో మనం ఎంత వాళ్ళము, సో నరదృష్టి అనేటువంటిది రెగ్యులర్గా ఉంటుంది. సో మరి వీటికి ఏం చేసుకోవాలి అంటే, భగవంతుడు కమాండ్ చేసే జాతకం ఎనభై ఎనిమిది శాతం అయితే మన చేతిలో పన్నెండు శాతం అనేటువంటిది తగ్గి ఉండడం. సో మనం ఎప్పుడైతే మనకు ఎదురుగాలి వీస్తుంది అని అనుకుంటామో అప్పుడు తగ్గి ఉండడము. అలాగే ఈ రోజు మనము పొజిషన్లో ఉన్నాం కదా, ఈ రోజు మనం ప్రభుత్వంలో ఉన్నాం కదా, లేదా ఈ రోజు మనం డ్యూటీలో ఉన్నాం కదా, లో ఈ రోజు మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, సో ఇలాంటి ఆలోచనలు చేయకండి. దీన్ని జాతక విశ్లేషణ, దేశ కాలమాన పరిస్థితుల విశ్లేషణ రెండింటినీ కలిపి నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే నా దగ్గరికి చాలా మంది వస్తుంటారు. మొన్నటి వరకు ఆరు నెలల వరకు మేము వంద కోట్ల బిజినెస్ చేసాం స్వామి, సడన్గా ఇప్పుడు బిలో టెన్ పర్సెంట్ పడిపోయింది, అంటే ఒక పది కోట్ల బిజినెస్కి వచ్చింది. సో దీన్ని బేస్ చేసుకున్న వాళ్ళు ఎన్నో కమిట్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణ మైనింగ్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. మైనింగ్ చేసే వాళ్ళు ఏం చేస్తారు, సడన్గా ఆ, కొన్ని వందల కోట్ల రూపాయల మైనింగ్ చేసేటప్పటికి ఇక్కడ ప్రొక్లైనర్, జేసీబీలు, ఇతరత్ర ఇనుము రకమైనటువంటి ఐటమ్స్ అన్ని కొనేస్తారు. కొనేసి ఒక ఒక యాభై కోట్ల వందనో వెయ్యి కోట్ల ఇన్వెస్ట్మెంట్ పెట్టేస్తారు. తీరా చూస్తే ఆ మైనింగ్ అనేది సడన్గా కొత్త గవర్నమెంట్ వచ్చి లేదా ఎవరికైనా పడకపోవడం వల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది అంటే మీరు పెట్టినటువంటి వందల కోట్ల రూపాయలు రిజల్ట్ అనేది శూన్యం. సో ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. సో అందుకనే జాగ్రత్తగా ఉండండి. ప్రస్తుతం దేశ కాలమాన పరిస్థితులు చాలా బాగా లేవు. అన్నిటికంటే ముఖ్యమైన విషయాన్ని చెప్పదలుచుకున్నా, ఎప్పుడైతే మీరు సెలబ్రిటీయో డబ్బు సంపాదించడమో మీకు పేరు ప్రఖ్యాతులు వచ్చినాయో ఖచ్చితంగా మీరు సమాజంలో సమస్యలను ఎదుర్కోబోతున్నారు అని మానసికంగా ఫిక్స్ అవ్వండి. ఈ సమాజంలో శుద్ధపూస ఎవ్వరూ లేరు కాబట్టి ఎవడో మనల్ని విమర్శిస్తాడు, ఎవడో మనల్ని తప్పుపడతాడు, లేదా ఎవడో మన గురించి ప్రాపగండ చేస్తాడు అనేది మర్చిపోండి. ఎందుకంటే ఎవరూ శుద్ధపూసలు కాదు సమాజంలో. తప్పు చేయకుండా బతికేవాడు ఎవడూ లేడు. అలాగే సక్సెస్ అనేది వాళ్ళు వస్తుంది, రేపు వెళ్తుంది. ఈ రోజు సక్సెస్ రాగానే పొంగిపోవడము, కింగిపోవడము తప్పు. సక్సెస్ ఎలా కొట్టాలని ఆలోచించండి. ఒక సినిమా హీరో మీకు తెలియకపోవచ్చు, సినిమా హీరోలు ఫెయిల్ అయితే సంవత్సరం నుండి కూడా బయటికి రానటువంటి సినిమా హీరోలు నాకు తెలుసు. అలాగే మంత్రి పదవులు కోల్పోయి ఎమ్మెల్యేలుగా ఓడిపోయి సంవత్సరాలు ఇంట్లో ఉండి డిప్రెషన్కి లోనైనటువంటి రాజకీయ నాయకులు నాకు తెలుసు. అలాగే ఫే-, లవ్ ఫెయిల్యూర్ అయ్యి నమ్మినవాడు మోసం చేసిన హీరోయిన్లు నాకు తెలుసు. సో ఇలా చాలా మంది చాలా రకాలుగా నా దగ్గరికి వస్తుంటారు. సో ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే జాతకాన్ని కూడా మనం ట్వెల్వ్ పర్సెంట్ స్వయంకృతాపరాధం అంటాం. అంటే గాలిలో దీపం పెట్టి దేవుడు ఏమంటాడంటే దేవుడా అని చెప్పి మనం ఆశించొద్దంట, మన ప్రయత్నం మనం చేయాలంట. ఏం చేస్తున్నాము? దేవుడు ఆడ గాలిలో దీపం ఉంటే అట్లీస్ట్ ఆ రెండు చేతులతోని దీపాన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నాం. అంటే గాలిని కంట్రోల్ చేసే ప్రయత్నం మనం చేస్తే భగవంతుడు అనుకుంటాడట, ఓహో వీడు ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి వీడికి నేను సహకరించాలి అని గాలిని కంట్రోల్ చేస్తాడంట. సో నేను అనేది పాయింట్ ఏంటంటే మనకు భగవంతుడు సహాయం ఎలాగో ఉంటుంది, కానీ మనం చేసే ప్రయత్నం మానవ ప్రయత్నం మిస్ అవుతుంది. ఆ ప్రయత్నాన్ని చెయ్యండి. చాలా మంది మేము కష్టపడి పైకి వచ్చినామంటారు. కష్టపడి పైకి వచ్చినామనే మాట ఇక మీదట మాట్లాడకండి, కసితో పైకి వచ్చినామని మాట్లాడండి. ఎవడైనా కష్టం చేస్తేనే పైకి వస్తాడు, కష్టం చేయకుండా ఎవరు పైకి రారు. కానీ కసితో పని చేయండి. కలియుగంలో ఇప్పుడు మనం ఉన్నటువంటి సమయంలో కష్టపడి పని చేస్తే సక్సెస్ దక్కదు, కసితో పని చేస్తే సక్సెస్ దక్కుతుంది. అలాగే ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనేటువంటిది నేర్చుకోండి. సో ఇది మానవ ప్రయత్నం అని చెప్తా ఉన్నా నేను. అలాగే డబ్బులు చేతిలో ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్లుగా ఇన్స్టాల్మెంట్లో వస్తువులను కొనడము, ఇష్ట, ఇష్ట, ఇష్టం వచ్చినట్లుగా కార్లు కొనడము, ఇష్టం వచ్చినట్లుగా షో ఆఫ్ చేయడము మరీ ఎక్కువైపోయింది ప్రస్తుత కలియుగంలో. సో జాగ్రత్తగా ఉండండి. రాబోయేటువంటి పరిస్థితులు చాలా కష్టతరంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గురువు ఎప్పుడూ అతిచారంలోకి వెళ్ళలేదు. ఫస్ట్ టైము నాకు బుద్ధి తెలిసినప్పటి నుండి గురువు సంవత్సరంలో రెండు రాశులు మారుతా ఉన్నాడు. గురువు ఎప్పుడు ఒకటే సంవత్సరంలో ఒకటే రాశి మారుతాడు. అలాంటిది వచ్చే నెల అంటే అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి డిసెంబర్ ఐదు వరకు గురువు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తా ఉన్నాడు. తిరిగి అక్కడి నుండి మళ్ళీ వెనక్కి వస్తా ఉన్నాడు. సో ఇది మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి గ్రహ గమనములో ఒక అతిపెద్ద మార్పు, ఒక అతిపెద్ద సంచలనం. కాబట్టి ప్రతి మనిషి గురువు అంటే ఏంటండి, అరే వాడికి గురుబలం ఉందా అంటారు. సో గురుబలము ఉంటేనే ఈ సెలబ్రిటీలు కానీ, పొలిటీషియన్లు కానీ, హీరోయిన్లు కానీ, హీరోలు కానీ, సెలబ్రిటీ స్టేటస్ కానీ, ఏదో ఒకటి విఐపి స్టేటస్ కానీ బ్యూరోక్రాట్ స్టేటస్ కానీ పదవి కానీ ఇవన్నీ గురుబలం వల్ల వచ్చేవి. సో ఇప్పుడు రాబోయేటువంటి నలభై ఎనిమిది రోజుల పాటు గురువు తాను సడన్ గా ఒక రాశిలోకి నుండి ఇంకో రాశిలోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తా ఉన్నాడు. అంటే ఉదాహరణ, మనం విమానం నడిపేటప్పుడు, కారు నడిపేటప్పుడు, పడవ నడిపేటప్పుడు, ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు సడన్ గా ముందుకెళ్తున్నటువంటి బండిని సడన్ గా బ్యాక్ గేర్ గేర్ వేస్తే, వెనకకి గేర్ మారిస్తే ఒక్కసారి ఏమైపోతుంది? క్రాష్ అయిపోతుంది. సో అలాంటి ఒక సిచ్యువేషను మనకు రాబోతా ఉంది. ఆర్థికంగా ఏదైనా సంచలనం జరగవచ్చు. సో ఇవన్నీ ఎవరైతే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ గ్రహ గమనాలు ఉన్నాయో ఈ గ్రహ గమనాన్ని బేస్ చేసుకొని జాగ్రత్తగా ఉండండి. రాబోయే కాలంలో వాటికి సంబంధించినటువంటి రెమెడీస్ మీ దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిష్కులను కానీ, పంతులను కానీ, పండితులను కానీ అడిగి తెలుసుకోండి. ఆ, సాధ్యమైనంత వరకు అనియమనిగా ఉండండి. సాధ్యమైనంత వరకు డౌన్ టు ఎర్త్గా ఉండండి. కొద్దిగా ఈగోను అలాగే ఆ అతిని తగ్గించుకొని మెలగడానికి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.